ఉండాలి. అంటే ఎవరైనా కానీ పోయి రెడీ ఉండాలి అంతే. ఇంకా అది పదహైదు నిమిషాల ఇరవై నిమిషాలు అనే సమయం చెప్పము, స్వామి నిర్ణయం కాబట్టి ఎవరైనా కానీ మొదటి జత ఎవరైనా కానీ త్వరగా వెళ్ళి రెడీ అయ్యండి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి. ఐదు నిమిషాలు ముందుగా రావాలి, ముందుగానే చెప్తున్నాం అందరికీ. సారథులు ఆరు మంది మాత్రమే ఉండాలా, చర్నాకులు మూడు మాత్రమే ఉపయోగించాలా. కర్ర తిప్పి కొట్టరా, తోక పట్టరా, రెండు చేతులు కొట్టరా అని ముందే చెప్తున్నాము. కమిటీ నిర్వాహకులు ఉంటారు, జాగ్రత్తగా ముందుగానే మీరే గమనించుకోవాలా.
సీనియర్ రెడీగా ఉన్నామని చెప్పు.
ఓల్డ్ కేటగిరీ మొదటి జత వారు కూడా సిద్ధంగా ఉండాలండి, లేట్ చేయకూడదు. డ్రాలో పాల్గొనాలి. శ్రీ సింగులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, నంద్యాల మండలం అని కంబైన్ దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాల గ్రామం, కమలాపురం మండలం. రెండు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామ మండలం, నంద్యాల జిల్లా.
నాలుగు.
నాలుగు. శ్రీ శ్రీ భైరవకొండయ్య స్వామి ఆశీస్సులతో శ్రీ లక్ష్మీ దేవరాజు నాయుడు గారు అండ్ కమెంట్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలండి మీరు అందరూ కూడా.
నీది ఏం బూత్ అని
పది.
ఏమో.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, నంద్యాల జిల్లా. కల్కి కాళీ కల్కి కాళీ జతండి. పన్నెండు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. Hello hello.
Hello, ఈయనే కొండ స్వామి
పదకొండు.
ఉండబ్బా.
శ్రీవల్లి దేవసేన సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఏం ఎద్దులు ఎత్తుకుని పందానికి రా తీర్చంటే ఇంకా అంత పొద్దున్నే వేసిందంటే రా.
పదమూడు.
రా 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 తొందర రా. రా తీర్చారు రా, అయిపోయింది.
ఐదు.
ఐదు. మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం వారు. Hello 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 hello.
పదమూడు.
పదమూడు.
ఇది రాడ్డు గొలుసు బ్రదర్, రాడ్డు గొలుసు.
సోప్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర అథర్వ.
చంద్రస్వామి.
మూడు. గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఎల్ బుల్స్ దాసరి గీతిక్ యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం వారు.
వా చెప్పలేదులే స్వామి, చెప్పలేదులే. ఇది ఎవరో ఒకరు ఎద్దులలో ఇప్పించుకుంటామంటే ఊ అన్నాడు.
గొలుసు రాడలేదు పన్నీర్ బయట రెండు బండలు ఒకేసారి కదా.
ఆరు
సుంకులమ్మ తల్లి ఆశలతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల, నంద్యాల జిల్లా కమెంట్. పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
మనకు సంబంధం లేనా, మనం లోపల లోపలికి రాకపోతే బయటికి పోతాం. ఏడు
ఏడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశలతో శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమెంట్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశలతో పొడమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర మండలం, నెల్లూరు జిల్లా.
ఎవరైనా రాలేదే.
శ్రీకాంత్ గౌడ్ గడికోట.
ఇందాకున్నాడు ఈ మనిషి ఈడే ఉంటా అన్నాడు.
శ్రీకాంత్ గౌడ్ గడికోట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమెంట్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొడమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర మండలం, నెల్లూరు జిల్లా.
సౌండ్ తిప్పది.
అంతా మట్టగా తిప్పు మొర్రను నువ్వు పని యాకు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై తొమ్మిది డెబ్బై ఆరు ఎనభై రెండు. ఏమో ఆ సంగతి కొడతాను.
హలో,
డెబ్బై ఆరు.
నేనా?
అయిపోయిలే. మీది చీట్ వచ్చింది తీయమను,
నేను నీకంది ఒకటే లేదు స్వామి, నువ్వు
రమ్మను మీ వాళ్ళను.
అంటే మేము తీస్తామని చెప్పు,
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమ్మాయి.
నువ్వు తీస్తాను చెప్పు. వాళ్ళు ఎంతసేపు వచ్చా?
మేము తీయొద్దు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొడమేకల హనుమంతు గారు.
వాళ్ళ కోసం ఉంటే ఎట్టనే?
కమిటీ వారు తీస్తున్నారని చెప్పినాము.
నీకు నాకు
ఒకటి
ఒకటి.
మొదటి జత అండి.
హలో,
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో కుప్పాల గుర్రప్ప గారు, పెద్దవంగని గ్రామం, చాగల్లు మండలం, నంద్యాల జిల్లా కమాండ్.
అదే వస్తారు ఇప్పుడే వస్తారు. రోజు ఉండు చెప్తా డ్రా తీసారు.
గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రపురం మండలం, నంద్యాల జిల్లా.
నువ్వేం ఉన్నా ఇబ్బంది ఏం లే, ఇంట్లో నచ్చు వేలందు.
శ్రీకాంత్ గౌడ్ గడికోట గిద్దలూరు వారు మొదటి జత అండి.
వాళ్ళు ఇప్పుడు శ్రీకాంత్ వాళ్ళది కంబైండ్ మొదటి పని అయ్యి
తొమ్మిది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సున్నాని రజిత యాదవ్ గారు, ఉలవలపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అనంత సాగరం నెల్లూరు జిల్లా అక్కడిది అయ్యే. అయ్యి అనంత సాగరం కంబైండ్ కదా అది నెల్లూరుది.
ఎనిమిది. డ్రాలో మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, గడికోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమాయి.
ఒకటి నెల్లూరుది ఒకటి అన్న. మంది బాగానే పీకుతానే ఈ మధ్యాహ్నం సెల్లు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొడమేకల హనుమంతు గారు, అమంచిర్యాల గ్రామం, అనంతసాగర్ మండలం, నెల్లూరు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఎంత కుదురుతుంది? ఏంది సున్నా కుదురుతుంది ఏమన్నా కొంచెం నేను వచ్చావు.
మొదటి వారు ఆలస్యం చేయకూడదు, మొదటి జత రెడీగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా.
పది అన్నా గుంజలేదా?
సుంకులమ్మ తల్లి ఆశలతో మేకల భానుజ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కమెంట్.
గుంజి పోయింది. అది
దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాళ్ల గ్రామం, కమలాపురం మండలం వారు రెండవ జతగా సిద్ధంగా ఉండాలా. త్వరగా రెడీ ఉండాలని ముందుగానే తెలియజేస్తున్నాం. మొదటి జత వారు అందుబాటులో లేకపోతే రెండవ జత వారు ముందుగానే సిద్ధంగా రావాలి.
ఆ.
ఎవరు పోయి?